మాట మాట్లాడితే అబద్ధాలు, మాట మాట్లాడితే అసత్య కథనాలతో ప్రజల్ని భ్రమలు కలిగించే చంద్రబాబు నాయుడు మరియు వాళ్ళ ఎల్లో మీడియా సంక్షేమ పథకాలు ఇస్తుంటే రాష్ట్రం అప్పుల పాలైపోయింది అని అంటారు. చంద్రబాబు నాయుడే జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ అప్పులు చేశాడని కేంద్ర ప్రభుత్వం చెబుతుంటే, మరి ఈ ఎల్లో మీడియా చంద్రబాబుకు రాష్ట్ర అప్పుల గురించి అబద్ధ కథనాలను ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే అప్పుల పాలైపోతుంది అంటున్న చంద్రబాబు మరియు tdp నాయకులు, మరి మీరు సంక్షేమ పథకాలు ఉచితాలు ప్రకటిస్తే అప్పుడు రాష్ట్రం అప్పుల పాలు కాదా? మీరు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారమా? ఏం మాట్లాడతారండి మీరు? మాత్రం ఇష్టానుసారం ఉచితాలు ప్రకటించవచ్చు, అదే జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తే మాత్రం అది తప్పు అవుతుంది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎంత వ్యత్యాసం ఉందో ప్రజల అకౌంట్లో డీబీటీల ద్వారా నేరుగా అక్కా చెల్లెమ్మలకు, అవ్వాతాతలకు డబ్బులు జమ చేస్తున్నారు. గతంలో ఏ రోజైనా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ చంద్రబాబు కానీ ఒక్క రూపాయి ప్రజల అకౌంట్లో వేశారా? మళ్ళీ మీకు అధికారం కావాలి, అబద్ధాలు చెప్పడానికి, దోచుకు తినడానికి, పెత్తందారులకు దోచిపెట్టడానికి అధికారం అడుగుతున్నారు తప్పనిచ్చి మీరు చెప్పే హామీలు ఏవైనా మీరు నెరవేర్చగలరా అని ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను.